నా పేరు వై అనుష. మాది కోమట్లంక గ్రామం, ఏలూరు మండలం అండి, వెస్ట్ గోదావరి డిస్టిక్. మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రార్థనా శక్తికి రావటం స్టార్ట్ చేసాము. రెండు వేల ఇరవై రెండులో మేము రొయ్యల చెరువు చేయటం స్టార్ట్ చేసాము. చేశాక అనుకోకుండా ఫస్ట్ పంట కలిసింది. తర్వాత రెండు వేల ఇరవై రెండులో నేను కన్సీవ్ అయ్యాను. నాకు యూట్రస్లో సిస్ట్ ఉందని చెప్పారు ఫస్ట్, అది కరిగిద్దని చెప్పారు. మళ్ళీ ఫోన్ వచ్చింది హాస్పిటల్ నుంచి, అబార్షన్ చేయించుకోమన్నారు. కానీ నేను చేయించుకోలేదు. నేను మా హస్బెండ్ ఇంటికి వచ్చి బాగా ఏడ్చాము. మా అమ్మగారు వచ్చారు. అయితే విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్తామని చెప్పేసి అన్నారు. మేము అమెరికన్ హాస్పిటల్లో చూయించుకునేసరికి సిస్ట్ లేదు, కరిగిపోయిందన్నారు. దేవుడు అనుకోని రీతిగా మా కుటుంబంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశారండి. అయితే మేము పాప కోసం వచ్చాం, కానీ దేవుడు మాకు మళ్ళీ మగబిడ్డనే ఇచ్చారండి. ఈ బాబుకేనండి అబార్షన్ చేయించుకోమన్నారు, మేము చేయించుకోలేదు. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.